హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజుటి వీడియోలో గుడి నుంచి బయటికి వచ్చే ముందు గంట ఎందుకు కొట్టాలో మనం తెలుసుకుందాం. ఆలయ గంట మోగించడం గుడిలోకి ప్రవేశించడానికి అనుమతి కోరడానికి సంకేతం. మనం గుడిలో గంటను మోగించినప్పుడు గంట శబ్దం మన మనస్సు, మెదడు అన్ని చక్రాలను క్రియాశీలం చేస్తుంది. అదే సమయంలో దేవతలందరూ మన వైపు ఆకర్షితులవుతారు. ఆలయ గంటను మోగించడం వల్ల మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. మీ చుట్టూ పాజిటివ్ లేదా పాజిటివ్ ఎనర్జీ తరంగాలను పెంచుతుంది. ఒక ఆలయాన్ని సందర్శించినప్పుడు తమకు అనుకూలమైన అనుభవం ఉందని చాలామంది చెప్పడం మీరు వినే ఉంటారు. ఆలయంలో అతనికి పాజిటివ్ ఎనర్జీని అందించిన అంశాలలో గంట కూడా ఒకటి. గుడి గంటను మోగించడం ద్వారా భగవంతుడిని మేల్కొనవచ్చు. గంట మోగించడం వల్ల దేవతలు సంతోషిస్తారు. ఈ కారణంగా మనం గుడిలోకి ప్రవేశించినప్పుడు, ఆలయం నుంచి తిరిగి వచ్చేటప్పుడు గంట మోగించాలి. భగవంతుడిని మేల్కొలిపి మన చిత్తాన్ని భగవంతునిపై నిమగ్నం చేయడం వల్ల వారందరూ త్వరలోనే భగవంతుడిని చేరుకుంటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం please do like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Bye bye.